సో ఈ నాలుగైదు రోజులు భయంకర మన వానల వల్ల ఎంత గేమ్స్ అంటే అన్ని క్లోజ్ అయిపోయినాయి. సో ఇక్కడ మునగకూడదని వార్నింగ్ బోర్డు కూడా పెట్టేస్తున్నారు. ఇప్పుడు మునగడానికి ఛాన్స్ లేదు. సో ప్రజెంట్ పరిస్థితి అయితే ఈ బాగా బీచ్ అయితే ఈ విధంగానే ఉంది. ఎంత లొకేషన్ వ్యూ అయితే చాలా బాగుంది చూడడానికి అయితే. మబ్బులు అయితే ఎక్కువ ఉన్నాయి, ఏ టైంలో వాన పడుతుంది కూడా తెలియని పరిస్థితి. Good morning from Goa. ఇప్పుడు టైం పది అవుతుంది. రూమ్ అయితే ఖాళీ చేసేయాలి పది గంటలకి. టైం టు టైం అంట, పది గంట క్లోజ్ చేయాలి. బయట చూస్తే వర్షానికి అంతా తడిసిపోయింది రోడ్లు అంతా, భయంకర వర్షం అయితే పడుతుంది వాన. ఇప్పుడు మనం తీసుకున్న రూమ్ ఇది పదిహేను వందలు పడింది రూము. సో ఒక హాలు, ఒక అటాచ్ బాత్రూమ్ ఉంది, ఒక అద్దం, ఒక చిన్న బాల్ కానీ బాల్ కానీ బయట ఒక చిన్న ఫ్రిడ్జ్ కూడా ఉంది లోపల. ఇంకా దీంట్లో మేము నలుగురు సర్దుకొని అయితే నిద్రపోయాం రాత్రి. ఎగస్ట్రా బెడ్ ఒకటి ఇచ్చాడు. ఏసీ ఉంది కానీ ఏసీ వేసుకోలేదు, ఎందుకు చలి పుడుతుంది. ఇది అటాచ్ బాత్రూమ్. ఇది పర్వాలా, రూమ్ అయితే బాగానే ఉంది. పదిహేను వందలు పన్నెండు వందలు ఇచ్చాం. సో ఇంకా బయటికి వచ్చి ఒక చిన్న బాల్కనీ లాంటి బాల్కనీలో బీచ్ బీచ్ సిస్టర్ తప్ప ఇంకేం లేవు. క్లైమేట్ అయితే కొంచెం చల్లగా ఉంది. వాన అయితే పడుతుంది ఆగుతుంది, పడుతుంది ఆగుతుంది, కానీ చెట్లు అంతా ఓకే. క్లైమేట్ అయితే బాగుంది, రూమ్ కూడా బాగున్నాయి. సో ఇప్పుడు మనం బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకుని ఖాళీ చేసేసి రూము ఇంకా రెడీ అయిపోయాం అందరం. ఇప్పుడు బయలుదేరుతాం. బయటికి వెళ్ళి ఏదైనా తినేసి తర్వాత బాగా బీచ్కి అయితే వెళ్ళాలని ప్లాన్ ఉంది. ఇంకా ఆడకి వెళ్ళి ఇంకా నెక్స్ట్ ఏదో చూడాలి, ఇంటికి వెళ్ళిపోదామా. ఉన్న హోటల్ ఇదే, మనకు పదిహేను వందలు అయితే పడింది ఒక నైట్కి. మనం ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అంట. మనం వచ్చింది రాత్రి పదిగా పదకొండుకి వచ్చాం, కానీ పది పొద్దునే ఖాళీ చేసేయమన్నారు. సో టెన్ టు టెన్, పదికి పది క్లోజ్. మనం ఎప్పుడైనా డే టైం రాని పది తర్వాత మళ్ళీ ఆపోజిట్ పక్క రోజు పది దాకా టైమింగ్. వానైతే ఆగటంలే, గేమ్స్ ఆడి గేమ్స్ అయ్యి ఉంటాయో లేదో తెలియదు. సో ఇప్పుడు ప్రజెంట్ నేరుగా బాగా బీచ్కి అయితే వెళ్తున్నాం. రూమ్ దగ్గర నుంచి నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. ట్యాక్సీ తీసుకుని వెళ్ళాలి బాగా బీచ్ అయితే. వాన అయితే భయంకరంగా అసలు రాత్రి నుంచి అసలు ఆగలేదు వాన అనేది. ఇక్కడ వైన్ షాప్లు చూసా, పక్కన మన కూల్ డ్రింక్ షాప్లు ఎట్ట అట్ట వైన్ షాపుల్లో మందు అమ్మేస్తున్నారు. రేట్ అయితే చీప్ అసలు. మా రూమ్ పక్కన వీధులు అన్ని వైన్ షాపులు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉన్నాయి ఇక్కడ Goa లో. రేట్లు కూడా తక్కువే ఉన్నాయి. సో నేరుగా తడుచుకుంటూ వెళ్తున్నా బీచ్కి అయితే. మన బండి వచ్చి మా బయట అయితే ఆపేస్తున్నాం. కారు మనం వెహికల్ రిపేర్ చేసాం కదా కారు వారు. సో మన బండి కూడా కారు వారి దగ్గరే ఉంది. అంటే ట్యాక్సెస్ ట్యాక్స్ అయిపోయిందని వచ్చి అడిగారు. సో ఎందుకని బండి ఆడ పెట్టేసి బార్డర్ బస్సులో అయితే క్రాస్ చేయొచ్చు. సో నైట్ వచ్చాం, రూమ్ తీసుకున్నాం, రాత్రి బీచ్ దగ్గర తిరిగేసి అయితే వచ్చాను. ఇప్పుడు డే టైంలో ఇప్పుడు తిరిగేసి వీలైతే సాయంత్రం అయితే నేను రిటర్న్ అయిపోతాను. ఎందుకంటే ఈ వానలో ఏడ తిరగలేము. ఇది games activities, scuba diving, bike ride, parachute అంతా ఆపేశారు, క్లోజ్ అయిపోయింది ఇక్కడ ప్రజెంట్ వానల వల్ల. సో దానికోసం ఇప్పుడు ఇక్కడ ఉండి కూడా ఏం ప్రయోజనం లేదు, అందుకని మేము వెళ్ళిపోతున్నాం.
మనకి దారిలో మొత్తం బైక్లు సైడ్లు ఆపుతున్నారు కదా, ఇదంతా రెంటెస్ బైక్స్, సైడ్ షాప్స్ అంతా మా Goa టీ షర్ట్స్, బనీన్స్ అని చూడొచ్చు, షర్ట్స్, పూల చొక్కాలు. సో ఇంకా సైడ్లు అంతా ఇది వచ్చి రెంటెడ్ వెహికల్స్. ఇది వచ్చి పార్కింగ్ ప్లేస్ బీచ్ దగ్గర ఉండేది. సో ఇప్పుడు మనం బాగా బీచ్కి అయితే వెళ్తున్నాం. సో Goa లోనే ఫేమస్ అది. సో అక్కడ దారిలో మాత్రం ఎంత వేరే వేరే వాళ్ళు అంటే బైక్స్ ఉంటాయి కదా, వారు ఎంత రెంట్కి ఇచ్చేవాళ్ళు. బైక్ కోసం అసలు ఇబ్బంది పడేవాళ్ళ, అడుగడుగున బైక్ రెంట్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ తిరగడానికి అయితే. ఇప్పుడు నేరుగా మనం బాగా బీచ్కి అయితే వెళ్తున్నాం నడుచుకుంటా. మన రూమ్ కాడి నుంచి ఒక ఒక కిలోమీటర్ ఉంటుంది బాగా బీచ్. సో ఫేమస్ అదే అంట,
சரி, நம்ம எதுக்குல ரோட்ல நின்று?
తమిళ వాళ్ళు అనుకుంటా. అసలు పైన చూసారా మేఘాలు ఎట్టున్నాయా, మబ్బులు భయంకర. రాత్రి నుంచి వాన ఆగటం అసలు. ఇప్పుడు ఏం కొంచెం ఆగితే ఇంకా నడుచుకుంటూ వస్తున్నాం బీచ్ చూద్దామని. ఇంకా సైడ్లో షాప్స్ అయితే ఉన్నా చూడండి కదా, Goa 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 banians and T shirts. ఎంత బైక్ రెంట్స్కి ఇచ్చేవాళ్ళు చూడొచ్చు. అన్ని షాప్స్ ఇవి. షాప్ మధ్యలో వైన్ షాప్స్, మన గుడ్డ షాప్లు ఎట్టున్నా అట్ట ఇక్కడ వైన్ షాప్స్ నార్మల్ ఇక్కడ కనిపించే అన్ని. ఆ పక్క ఈ పక్క అన్ని షాప్సే ఉన్నాయి. రెంటెడ్ బైక్ చూసారు ఎన్ని ఉన్నాయి అసలు. ఈ సైడ్ ఈ సైడ్ అన్ని రెంట్ ఇచ్చేది. ఇంకో restaurants, veg and non veg hotels, food గురించి ఇబ్బంది ఎలా అన్నీ దొరుకుతున్నాయి. కానీ టేస్ట్ ఏం బాగాలేదు. మనం నిన్నటి నుంచి ఎక్కడ తిన్నా ఏది వరస్టే. రేట్లు అయితే రేట్ ఎక్కువ ఉన్నాయి ఫుడ్ అయితే. షాపింగ్ అయితే పర్వాలా చేయొచ్చు, కానీ ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. ఏ హోటల్ తిన్నా అసలు ఏం టేస్ట్ లేదు. వెనకాల ఒక షాపు, మళ్ళీ ఇక్కడ ఒక షాపు. రేట్ అయితే రీజనబుల్లో ఉన్నాయి, కానీ మనం బార్డర్ క్రాస్ చేసేటప్పుడే ఇబ్బంది, ఇక్కడ పట్టుకుంటారని. సో ఇక్కడ చూస్తే షాపింగ్ ఉంది, నేను కూడా షాప్ చేయాలి, షాపింగ్ చేయాలి, కొనాలి. Goa వైన్ షాపు, ఓం దీనమ్మ ఇచ్చి బైక్ రెంట్స్. మనం వచ్చి నేరుగా ఇప్పుడు బాగా బీచ్కి అయితే వెళ్తున్నాం దారిలో. ఇప్పుడే షాపింగ్ అయితే చేశాను ఇక్కడ ఒక వెయ్యి రూపాయలకి అయితే బ్యాండ్స్ ఇవన్నీ తీసుకున్నాను ప్రజెంట్ మా ఇంట్లో వైఫ్ కోసం. ఇంకా షాపింగ్ అయితే బాగున్నాయి ఇక్కడ. నెక్లెస్లు అయితే కొన్ని తీసుకున్నాను ఇప్పుడే, వెయ్యి రూపాయలు అయింది సామాన్లు. ఫిక్స్డ్ రేట్ అంటే ఇది వచ్చి యాభై రూపాయలు, ఈ పక్క వచ్చి ఏదైనా హండ్రెడ్ రూపీస్. ఇవి చూసారా, ఇవి వచ్చి అద్దాలు బాగున్నాయి కదా, మిల్లర్స్ ఇవి నేను మేకప్ చేసుకున్నప్పుడు యూజ్ అయ్యేది. ఇవి వచ్చి Goa సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ. ఇవన్నీ ఒరిజినల్ గవ్వలు దీంతో తీసినవి. సో ఇవి కొన్ని ఇది కూడా తీసుకున్నాను.
ఇంకా డాలర్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని డిజైన్ డిజైన్ కలర్ గాను. సో బాగున్న సామాన్లు ఒక యాభై రూపాయలు చీపే. చిన్న చిన్న వస్తువులు తీసుకోవడానికి ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే ఇక్కడ తీసుకున్నాను. ఇవి వచ్చి Goa కు మనం వెళ్ళే దారిలోనే ఉన్నాయి. సో ఇంకా మనం షాపింగ్ చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. వెళ్ళి ఫస్ట్గా మనం పూల చొక్కాలు అయితే తీసుకోవాలి, Goa స్పెషల్. ఇంకా ఆ సైడ్ నుంచి నేరుగా నడుచుకుంటే అయితే వచ్చేసాం బీచ్ సైడ్కి అయితే. బీచ్ చూసారా, ఈ వాన దెబ్బకి భయంకరంగా ఉంది ఇప్పుడైతే. ఇది వచ్చి బీచ్ ఎంట్రన్స్, ఇక్కడ చిన్న స్క్రీన్ అయితే ఉంది. ఏ కాకులు పండి పండి, ఈయనమ్మ ఈ వర్షం నీళ్ళంతా మొత్తం సముద్రంలో వచ్చి కలుస్తున్నాయి ఈ సైడ్ నుంచి. వ్యూ చూసారా, చాలా బాగుంది. ఇప్పుడు వెళ్ళి కొన్ని ఫోటోలు అయితే దిగాలి ఇక్కడ. ఇది వచ్చి బీచ్ ఎంట్రన్స్, ఇది ఇటు నుంచి వచ్చేసాం నేరుగా. Bar and restaurant. Police అయితే వచ్చి వార్నింగ్ ఇస్తున్నాడు మునగకూడదని. ఇక్కడ వార్నింగ్ బోర్డు పెట్టినా మునుగుతున్నారు ఇక్కడ తాగేసి చాలా వరకు. మందు చీప్ కదా, ఫుల్గా ఒక్కొక్కరు డ్రింక్ చేసి. వార్నింగ్ చూసారా, పబ్లిక్ అయితే పర్వాలేదు బాగానే ఉన్నారు. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారు, అందరూ వస్తున్నారు అసలు. సో ఇప్పుడు మీరు చూస్తున్న బీచ్ వచ్చి ఇది బాగా బీచ్, Goa లోని ఫేమస్ బీచ్. ఫేమస్ బీచ్లో బాగా బాగా బీచ్ కూడా ఒకటి, బాగా అర్జున అండ్ కొనకట్ బీచ్ ఒకటి. సో ఇవన్నీ పక్కన పక్కనే ఉంటాయి. సో ఫేమస్ అయిన బాగా బీచ్ ప్రెసెంట్ నేను ఉన్నాను. సో బ్యాక్ సైడ్ చూసి ఇది ఎంట్రన్స్. ఈ సైడ్ చూసారా, ఒక రెండు మూడు నాలుగు రోజుల వల్ల ఒక ఈ మధ్య వానల వల్ల భయంకరమైన అదే తుఫాను ఏదో వచ్చింది. సో ఈ నాలుగైదు రోజులు భయంకరమైన వానల వల్ల ఈ అంత గేమ్స్ అంటే అన్ని క్లోజ్ అయిపోయినాయి. ఎలాంటి సీ సైడ్ వెళ్ళడానికి లేదు, bike ride, banana ride, paraglide అన్ని క్లోజ్ అయిపోయినాయి. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్లో ఇక్కడ బాగా బీచ్లో అయితే అన్ని ప్లేస్లు అయితే క్లోజ్ అయిపోయాయి. ఇప్పుడు ఇంత దూరం మనం వచ్చి కూడా వేస్ట్ అయిపోయింది. సో ఇక్కడ మునగకూడదని వార్నింగ్ బోర్డు కూడా పెట్టేస్తున్నారు. ఇప్పుడు మునగడానికి ఛాన్స్ లేదు. పోలీస్ వ్యాన్ అయితే కంటిన్యూగా అయితే వస్తున్నాయి ఇక్కడ సరౌండింగ్, ఎవరు రాకూడదని. సో ప్రజెంట్ పరిస్థితి అయితే ఈ బాగా బీచ్ అయితే ఈ విధంగానే ఉంది. ఎంత మనం ఇంత దూరం వచ్చి కూడా వేస్ట్ అయిపోయింది అసలు బాగా బీచ్లో. ఇంకా మనం వచ్చి ఇంకా షాపింగ్ అవి చేసుకుంటున్నారు, మునగడానికి లేదు, గేమ్స్ యాక్టివిటీస్ లేదు. ఇంకా Goa కి దేనికి వచ్చేది, తాగడానికా? ఇంకా అంతే, తా అందరు తాగేసి అయితే గమ్ము కూర్చుని అయితే వెళ్తున్నారు. ఎంజాయ్ చేయడానికి గేమ్స్ అయితే లేవు ప్రస్తుతానికి. ఇది పరిస్థితి Goa లో అయితే. ఇంకా కొంతసేపు ఇట్లా తిరిగేసి ఇంకా ఈ నుంచి ఇంకా బయలుదేరుతాం. ఇంకా మనం నేరుగా ఈ నుంచి కరువా ఊరికైతే వెళ్తున్నాం. సో మా బండి అయితే ఆడుంది, ఇంకా మా బ్యాచ్ అంతా ఇక్కడ ఉంది.
ఇంకా భయంకరమైన అలలు వస్తున్నాయి ఇక్కడ, చూస్తే భయం వేస్తుంది ఈ అలల్లో మునగకూడదని. పోలీసు అయితే రౌండ్ వేస్తున్నారు, వార్నింగ్ ఇస్తానే ఉన్నారు. ఈ అలల వల్ల వాటర్ అయితే చాలా ముందుకు వచ్చేస్తున్నాయి. అసలు వానలు అయితే ఆగటం లేదు. నిన్న నైట్ నుంచి అసలు కంటిన్యూ పడతానే ఉంది. ఇప్పుడు నేను తడుచుకుంటూ కోట్ వేసుకుని అయితే వచ్చాను నేను Goa కి అయితే. సో బీచ్ దగ్గరే, సో మనం ఉండేది ఇది బాగా బీచ్. పబ్లిక్ కూడా అంతగా ఏం లేదు అసలు, ఎలా ఉండాలి బా బీచ్ అనేది అసలు ఏం లేదు. మన బ్యాగులు బాగా పెట్టేసి వచ్చాను, ఎవరు తీసుకెళ్తారు భయం వేస్తుంది. సో లొకేషన్ వ్యూ అయితే చాలా బాగుంది చూడడానికి అయితే. మబ్బులు అయితే ఎక్కువ ఉన్నాయి, ఏ టైంలో వాన పడుతుంది కూడా తెలియని పరిస్థితి. కానీ నేను మాత్రం ఫుల్ డిసప్పాయింట్ అయిపోయా, ఎందుకంటే మనకి గేమ్స్ యాక్టివిటీస్ లేవు అసలు. నేనైతే చాలా హోప్స్ పెట్టుకుని వచ్చా, paraglide, banana ride, bike ride, అట్లా కొన్ని స్కూబా డ్రైవింగ్ నీళ్ళల్లో ఉంటాయి కదా డ్రైవ్, స్కూబా డ్రైవ్ అది కూడా లేదు పరిస్థితి ఇప్పుడు. మట్కావ్కి వెళ్ళ వెళ్ళాలి, ఆటి మట్కావ్ నుంచి మళ్ళీ కారువాకి వెళ్ళాలి. ఈ నుంచి దాదాపు నూట యాభై కిలోమీటర్ దాకా జర్నీ చేయాలి మన ఉన్న టెంపో దగ్గరికి అయితే. సో ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. ఇంకా బాబాయ్ కూడా చెప్పేసాం, ఫుల్ డిసప్పాయింట్ Goa ఈసారి మాత్రం. నెక్స్ట్ టైం అయితే చూద్దాం ఏ ఎలా ఏం తిరగాలనేది. ప్రజెంట్ అయితే
ఇంకా బాగా బీచ్ నుంచి బస్ తీసుకొని నేరుగా పనాజీకి అయితే వెళ్తున్నాం. ఈ నుంచి ఒక వన్ అవర్ జర్నీ ఉంటుంది. పనాజీ నుంచి మగ్దా వెళ్ళడానికి ఇంకో వన్ అవర్, ఆ నుంచి ఒక వన్ అండ్ హాఫ్, మొత్తం three to four hours journey మనకి వెళ్ళడానికి. ఇంకా బయట చూస్తే Goa లో ఇల్లులు అయితే చాలా బాగున్నాయి. పె పెంకుటిల్లు టాప్స్ వేసి చెట్లు అవి చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి ఇల్లులు మాత్రం. సో ఇప్పుడు మనం మొత్తం three four two hours journey అయితే మనం ఇంకా బస్సులోనే వెళ్ళాలి. బయట మాత్రం వ్యూ అయితే చాలా బాగుంది. స్పెషల్ ఈ డ్యామ్లు ఉన్నాయి కదా, ఈ పెద్ద పెద్ద బ్రిడ్జ్లు ఉన్నాయి. ఇలాంటి రెండు మూడు చూసాను నేను Goa లో వచ్చేటప్పుడు. కానీ వ్యూ అయితే చాలా బాగుంది. ఈ ఎందుకంటే ఇవన్నీ సముద్ర నీళ్ళు, ఇక్కడ నుంచి బోట్లు షిప్లు అన్నీ వెళ్తున్నాయి, ఫిషింగ్ అంతా. పక్కనే ఒక హార్బర్ కూడా ఉంది, ఫిషింగ్ హార్బరు. బోట్ సంబంధించిన పోర్ట్ కూడా సైడ్లో ఒకటి ఉంది. మనం బస్సులో అయితే వెళ్తున్నాం. నేరుగా ఇప్పుడు పనాజీకి అయితే బయలుదేరాను. సో ఇక్కడ షాప్ చేయడం షాపింగ్ అయితే Goa లో పర్వాలేదు, కొంచెం చీప్గానే ఉన్నాయి. క్యాబ్ ఒకటి తీసుకున్న హండ్రెడ్ రూపీస్. సో ఇక్కడ నుంచి నేరుగా మనం టెంపో దగ్గర అయితే వెళ్ళిపోయాం. నైట్ పది అవుతుంది. వాన చూస్తే ఏ విధంగా ఉందో అస్సలు ఆగటం లేదు. మనం వీడియో చేసుకోవడానికి ఛాన్స్ కూడా ఇవ్వకుండా భయంకరం. మనం వెళ్ళేటప్పటి నుంచి వానే అసలు. మనం Goa కి నేను బండి రిపేర్ చేసి తిరుగుదామని వెళ్ళాను. కానీ మన పరిస్థితి ఒట్టి వెళ్ళేటప్పుడు వాన, వచ్చేటప్పుడు వాన, పని చేసేటప్పుడు వాన, మొత్తం వాన వాన వానలోనే తడిచిపోయింది Goa అంతా సత్యనాశ్. సో ఇప్పుడు మనం బయలుదేరేసాం టెంపో తీసుకొని. సో ఇప్పుడు కారవార్ నుంచి బయలుదేరితే ఇప్పుడు నేరుగా మనం హుబ్లీ నుంచి దారిని బయలుదేరాలి, అంకారా నుంచి బయలుదేరేసి. సో నేరుగా ఇప్పుడు మనం హుబ్లీ ఉంది కదా, సో హుబ్లీకి వెళ్ళి హుబ్లీ నుంచి ఇంకా బళ్ళారి రూట్ అయితే వెళ్తున్నాం. బళ్ళారి రూట్ అంటే ఆల్మోస్ట్ మన ఏపీ ఆంధ్ర అయితే బార్డర్ టచ్ అయిపోద్ది. సో ఇప్పుడు మన బళ్ళారి రూటే కొంచెం దగ్గర ఉంది, ఏడు వందల యాభై కిలోమీటర్లు వచ్చింది. సో ఇప్పుడు మనం వెళ్ళే Nellore లో. సో ఇప్పుడు ప్రజెంట్ మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ ఇప్పుడు అదే నెక్స్ట్ డే ఈరోజు. సో క్లైమేట్ చూస్తే ఎట్టున్నదో Goa లో అనుకున్నా, కానీ మన ఆంధ్ర కూడా భయంకరమైన వానలు అసలు. చూడండి క్లైమేట్ చాలా బాగుంది ఇక్కడ.
మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో మనం అక్కడికి వచ్చేసాం. ఇది వచ్చి అయ్యప్ప గుడి సెంటర్. ఇది మనం Nellore కి అయితే వచ్చేసాం. ఇదే మన టెంపుల్ రిపేర్ చేసి అయితే తీసుకొచ్చేసాం. సో ఇక మా సామాన్లు అయితే తీసుకొని ఇంకా షాప్కి అయితే నేను వెళ్ళిపోతాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా చాలా అలసిపోయాం, ఇంకా నేను ఇంటికైతే వెళ్ళిపోతాను.